అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు Kanchanamala Kaja Kaja YouTube channel. నేను ఈరోజు సరస్వతి స్తోత్రం, గణనాయకాష్టకం, గణపతి తాళం ఈ మూడు నేను పఠించబోతున్నాను. ఇవి పిల్లలకి, చదువుకునే పిల్లలకి చాలా చాలా ఉపయోగమని నాకు తెలుసు. వీలైన వారు ఎవరైనా పిల్లల చేత కూడాను నేర్పించండి, లేకుంటే కనీసం వినిపించండి. వినిపిస్తే వారికి అన్ని విధాలుగాను శ్రేయస్కరంగా ఉంటుందని నా భావన. ముందుగా గణపతి ప్రార్థన, తర్వాత గణనాయకాష్టకం. గణనాయకాష్టకం ఎందుకంటే ఆ గణనాయకాష్టకం పఠించినందువల్ల విద్యా వినయ విజయ వైభవాలకి, సర్వకార్య సిద్ధికి ఉపయోగపడుతుందట ఏది గణనాయకాష్టకం. సరస్వతి ద్వాదశనామ స్తోత్రం దేనికంటే సర్వ విద్యా ప్రాప్తి కొరకు, వాక్శుద్ధి కొరకు కూడాను. వాక్శుద్ధి అంటే మాట కోసం, పలుకులు మాట అంతా స్పష్టంగా రావటం కోసం, సరస్వతి మాత కటాక్షం కోసం శ్రీ సరస్వతి ద్వాదశనామ స్తోత్రం. ఈ మూడు నేను ఇప్పుడు పఠించబోతున్నాను. మొదట ప్రార్థన, గణపతి ప్రార్థన. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గణనాయకాష్టకం. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. మౌంజీ కృష్ణాజనధరం నాగయజ్ఞోపవీతినం బాలేందుశకలం మౌళౌ వందేహం గణనాయకం. చిత్రరత్న విచిత్రాంగం చిత్రమాలా విభూషితం కామరూపధరం దేవం వందేహం గణనాయకం. గజవక్త్రం సురశ్రేష్టం కర్ణచామరభూషితం పాశాంకుశధరం దేవం వందేహం గణనాయకం. మూషికోత్తమమారుహ్య దేవాసురమహాహవి యోద్ధుకామం మహావీరం వందేహం గణనాయకం. యక్షకిన్నర గంధర్వా సిద్ధవిద్యాధరైः సదా స్తూయమానం మహాబాహుం వందేహం గణనాయకం. అంబికాహృదయానందం మాతృభిः పరివేష్టితం భక్తప్రియం మదోన్మత్తం వందేహం గణనాయకం. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్నవివర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందేహం గణనాయకం. ఇది శ్రీ గణనాయకాష్టకం సంపూర్ణం.
విద్యా వినయ విజయ వైభవాలకి సర్వకార్యసిద్ధికి పఠించవలసిన అష్టకం ఈ గణనాయక అష్టకం. ఫలము: గణాష్టకమిదం పుణ్యం యః పఠేత్ సతతం సతతం వరః సిద్ధ్యంతి సర్వకార్యాణి విద్యావాన్ ధనవాన్ భవేత్. గణాష్టకమిదం పుణ్యం యః పఠేత్ సతతం వరః సిద్ధ్యంతి సర్వకార్యాణి విద్యావాన్ ధనవాన్ భవేత్. సర్వం శ్రీ మహాగణాధిపతి దివ్య చరణారవిందార్పణమస్తు. తర్వాత శ్రీ సరస్వతి ద్వాదశనామ స్తోత్రం. ఇది సర్వ విద్యా ప్రాప్తి కొరకు, వాక్శుద్ధి కొరకు పఠించుకోవలసిన స్తోత్రం ఇది. ఓం శ్రీ మహాసరస్వతీ దేవ్యై నమః. ఓం సరస్వతీ త్వయం దృష్ట్వా వీణా పుస్తకధారిణి హంసవాహ హంసవాహన సమాయుక్త విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీ నామం ద్వితీయం చ సరస్వతీ తృతీయం శారదా దేవీ చతుర్థం హంసవాహన పంచమం జగతి ఖ్యాతం షష్టం వాగీశ్వరీ తథా కౌమారీ సప్తమం ప్రోక్త అష్టమం బ్రహ్మచారిణి నవమం బుద్ధిదాత్రీ చ దశమం వరదాయిని ఏకాదశం క్షుద్రఘంటా ద్వాదశం భువనేశ్వరీ బ్రాహ్మీ ద్వాదశ నామాని త్రిసంధ్యాం యః పఠేన్నరః సర్వసిద్ధికరీం తస్యా ప్రసన్నా పరమేశ్వరీ సా మే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపీ సరస్వతి. ఇది శ్రీ సరస్వతి ద్వాదశనామ స్తోత్రం సంపూర్ణం. ఇది చాలా తేలిగ్గా చిన్నదిగా ఉంది కాబట్టి పిల్లలు కనీసం ఆరు ఏడు సంవత్సరాలు ఉన్న వాళ్ళైతే చదవగలరు అమ్మలు చెప్తే అని నేను అనుకుంటున్నాను. ఈ సరస్వతి ద్వాదశనామ స్తోత్రం ఇంకొకసారి చదువుతాను. సరస్వతీ త్వయం దృష్ట్వా వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీ నామం ద్వితీయం చ సరస్వతీ తృతీయం శారదా దేవీ చతుర్థం హంసవాహన పంచమం జగతి ఖ్యాతం షష్టం వాగీశ్వరీ తథా కౌమారీ సప్తమం ప్రోక్త అష్టమం బ్రహ్మచారిణి నవమం బుద్ధిదాత్రీ చ దశమం వరదాయిని ఏకాదశం క్షుద్రఘంటా ద్వాదశం భువనేశ్వరీ బ్రాహ్మీ ద్వాదశ నామాని త్రిసంధ్యాం యః పఠేన్నరః సర్వసిద్ధికరీం తస్యా ప్రసన్నా పరమేశ్వరీ సా మే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపీ సరస్వతి. ఇది శ్రీ సరస్వతి ద్వాదశనామ స్తోత్రం సంపూర్ణం. సర్వం శ్రీ సరస్వతి మాతా దివ్య చరణారవిందార్పణమస్తు.
ఇది పఠించిన వారికి విన్నవారికి కూడా శ్రీ మహాగణాధిపతి శ్రీ సరస్వతి మాత కరుణా కటాక్ష సిద్ధిరస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు. ఇది తెలియని వారు ఎవరైనా సరే ఇది చదువుకుని వారి పిల్లలకి వారికి కూడాను అన్ని విధాల సర్వ విద్యా ప్రాప్తి, వాక్శుద్ధి, విద్యా వినయ సంపన్నాలు అన్నీ కూడా పొంది ఆనందంగా ఉండాలని, ఆ సరస్వతి మాత గణపతి కరుణా కటాక్షాలు కూడా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all of my viewers and all of my relatives and all of my friends and all of my subscribers also. Thank you very much for watching all of my videos. Thank you so much.